ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే స్థితి పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో పన్నెండు రాసులకి ఎలా ఉన్నాయి స్థితిగతులు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ యోగా నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి జరిగేది జరగాల్సింది, కుటుంబాన్ని గురించి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు, ఏ పనులు ఎక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానం కానీ, బిజినెస్ కానీ, చేసే పనులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, సినీ ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి అనేది ఈ పన్నెండు రాసులకి ఈ జూన్ నెల మాసమున పన్నెండు రాసులకి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. ధనుస్సు రాశి ఫలితాలు జూన్ మాసం. ఈ జూన్ మాసంలో పెళ్ళిళ్ళు, సంతానంలో చూసుకుంటే చాలా వరకు అద్భుతంగా కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన కొన్ని పెళ్ళిళ్ళు, ఎన్నో రోజుల నుంచి వచ్చిన సంబంధాలు ఆగిపోయినాయి. వాళ్ళు దగ్గరికి వచ్చి మళ్ళీ దూరం అయిపోయిన వాళ్ళు, వచ్చి మేము మళ్ళీ కలుస్తాము అన్నవాళ్ళు, వాళ్ళు వెనక్కి అయిపోయిన వాళ్ళు, మళ్ళీ వాళ్ళు మనకి ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కొంత జాగ్రత్తలు కొంచెం పాటించాలి. మరి జాగ్రత్తలు మీరు పాటించినట్టుగైతే ఆ భగవంతుడు దయ వలన మీకు మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి అన్ని విధానాలుగా కలిసి వస్తుంది. మనశ్శాంతి ఉంటుంది. ఏ పని ఏ కార్యక్రమాన్ని మీరు అనుకుంటూ అనుకోవాలనుకుంటున్నారు ఆ కార్యక్రమం ఆ పని మీకు కరెక్ట్గా అయ్యే మార్గాలు ఉన్నాయి. కానీ మరి మీకు తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆరోగ్య సమస్యలు, వాహనంలో ప్రయాణాలలో కొంత జాగ్రత్త పడాలి, అతిగా జాగ్రత్తగా పడాలి. వాహనం విషయంలో జాగ్రత్త పడకోకుండా ఉండేటికైతే చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఈ నెల నాలుగో వారాల లోపు నుంచి నాలుగు వారాల లోపు నుంచి అనారోగ్యమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి ఉద్యోగ ఉద్యోగస్తులకి మంచి విజయం. మరి కొన్ని బదిలీలు అంటే మార్పులు, చేంజీసు అలాంటి బది బదిలీలు కూడా కొన్ని కనబడుతున్నాయి.
మరి మీకు ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం మీకు చేతికాడికి వచ్చి దూరం అయిపోతుంది. మరి రైతులకి అంత పెద్దగా కనబడతలేదు, అంత చిన్నగా కనబడతలేదు. మధ్య నుంచి మూడు నాలుగు వారాల లోపు నుంచి మీకు కొన్ని కార్యక్రమాలలో కొంత ఇబ్బందులు, కొన్ని సంఘటనలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కానీ ప్రజాదిష్టి ఎక్కువగా ఉంటుంది. లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడదు. మరి ఏ కార్యక్రమం అనుకున్నా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేయి జారిపోతుంటుంది. ఎవరిని నమ్ముతారో వాళ్ళ నుంచి మనకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు, చిక్కులు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు దైవ పూజా బలం అనేది మీరు చేయాలి. మరి ఏ దైవం చేస్తే మాకు కరుణిస్తుంది, ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు బాగుంటుంది అనేట్టుగా మీ మనసులో సందేహాలు అనేది ఉన్నాయి. కాబట్టి ఆ భగవంతుడు దయ వలన మేనుగా హనుమాన్ని మీరు పూజించాలి. శ్రీరామ బంటు హనుమాన్, ఆ హనుమాన్ని మీరు పూజించినట్టుగైతే మీ మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి, దరిద్ర దేవత, శూన్య దేవత, కర్మదోషం మొత్తం పటాపంచలైపోతాయి. మైండ్ బుర్ర బాగుంటుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీకు ఎక్కడికి పోయినా లక్ష్మీ నిలబడతలేదు. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ హనుమాన్ చాలీస్ చేయాలి. హనుమాను గుడికెళ్ళి తొమ్మిది వారాలు మీరు ఆ ఆంజనేయ స్వామి గుడికెళ్ళి ప్రదర్శనలు చేసి తమలపాకుతో పూజాబలం చేసి తర్వాత వడలతో పూజాబలం చేసి ఆయనకి వేసి మెల్లో వేసి ఆ పూజా బలాలు చేసినట్టుకైతే తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం మీకు ఉంటుంది, మైండ్ బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేసినా విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఏ సమస్య ఉందా చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.